అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 94వ అధ్యాయము 14వ వచనం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, యెహోవా వచ్చి తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. అంటే దేవుడు ఆయన ప్రజల్ని ఎప్పుడు కూడా పొరపాటును కూడా ఎడబాసేవాడు కాడు. అంటే విడిచిపెట్టడు, వదిలిపెట్టడు. ఇప్పుడు చాలామంది ఎట్లా అంటే వాళ్ళు అనుకుంటారన్నమాట, వాళ్ళు ఏదో తప్పు చేస్తుంటారు, పొరపాటు చేస్తుంటారు, లేకపోతే పరిస్థితులను బట్టి శోధనలను బట్టి కొంచెము దూరంగా జరిగిపోయి ఉంటారు దేవునికి. అదీగాక వాళ్ళకి కష్టాలు ఎక్కువ ఉంటాయి. ఆ కష్టాలు కలిగినప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, అయ్యో దేవుడు నన్ను వదిలేసినట్టున్నాడు, విడిచిపెట్టేసినట్టున్నాడు, అందుకే నాకు ఇన్ని బాధలు వస్తున్నాయి, లేకపోతే నా దేవుడు చూస్తూ ఎందుకుంటాడు, మౌనంగా ఎందుకుంటున్నాడు, అరే నా దేవుడు చూస్తే నాకు ఈ కష్టాలు ఎందుకు, ఈ బాధలు ఎందుకు, నాకు ఈ పరిస్థితులు ఎందుకు, అసలు ఇలాంటి స్థితిగతులు ఎందుకు ఎదురవుతాయి నాకు, ఖచ్చితంగా దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, వదిలేశాడు అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. Praise the Lord. కానీ దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు అని. అంటే దేవుడు పొరపాటును కూడా ఎప్పుడు కూడా ఆయన ప్రజలను విడిచిపెట్టడు, ఎడబాయడు. అంటే నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అన్నా ఉండు, ఏ కష్టంలో అన్నా ఉండు, ఏ బాధలో అన్నా ఉండు, ఏ ఇబ్బందుల్లో అన్నా ఉండు, ఇరుకుల్లో అన్నా ఉండు, ఎలాంటి స్థితిగతుల్లో అన్నా ఉండు, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. కొన్ని పరిస్థితులను బట్టి నీకు దేవుడే కొన్ని శ్రమలను అనుమతిస్తాడు, ఇబ్బందులు, ఇరుకులను వాటిని అనుమతిస్తాడు. ఎందుకు అంటే నీలో దేవుడు ఆలోచించిన స్వారూప్యం ఇంకా రాలేదు. ఆ స్వారూప్యం నీలోంచి తీసుకురావాలనే వాటిని అనుమతిస్తాడు. ఇంకో విషయం తెలుసా? ఆ శ్రమలు, కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, వేదనలు వాటి వల్ల నువ్వు ఇంకా ఎలా అంటే, ఏం జరిగితే జరగనిలే, మాహా అంటే ప్రాణం పోతుంది అంతేగా, మాహా అంటే చచ్చిపోతాం అంతేగా, మాహా అంటే ఏం జరుగుతుంది అంతేగా అనే తెగింపుకి వచ్చేస్తావు. ఆ ధైర్యం నీలో వచ్చేస్తుంది. వాటన్నిటిని తీసుకురావాలనే దేవుడు చాలా సందర్భాల్లో ఇలాంటి వాటిని అనుమతిస్తాడు. అంతేగాని దేవుడు నిన్ను విడిచిపెట్టేయలేదు, దేవునికి నువ్వంటే కక్ష కాదు. Praise the Lord. ప్రేమ. ఎందుకంటే ఇప్పుడు దేవుడు దేనికైనా భయపడతాడా? Praise the Lord. చెప్పాలి. దేవుడు దేనికి భయపడడు కదా. మరి దేవుని బిడ్డ అయిన నువ్వు, దేవుని ప్రజలైన మీరు దానికి దీనికి వాటికి వీటికి భయపడుతూ ఉంటే, ఆలోచిస్తూ ఉంటే అది దేవునికి అవమానం కదా, అవి దేవుణ్ణి బాధిస్తాయి కదా. మరి అలాంటప్పుడు దేవుడు వాటి నుంచి మీకు విడుదల ఇవ్వాలని ఇలా అనుమతిస్తాడనమాట. అంటే వాటన్నిటిని మీరు జయించాలి, వాటన్నిటిపైన విజయం మీద అవ్వాలి అని దేవుడు వాటిని అనుమతిస్తాడు. లేదనుకో, నీలో దేవునికి నచ్చని స్వభావాలు ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి, క్రియలు ఉన్నాయి, దేవునికి వ్యతిరేకమైనవి నీలో ఉన్నాయనుకో, వాటిని తొలగించడానికి, వాటిని నువ్వే విడిచిపెట్టడానికి దేవుడు ఈ శ్రమలు, ఇబ్బందులు వీటిని అనుమతిస్తాడు. Praise the Lord. మంచిదే, ఎందుకంటే ఆ శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు వాటిని నువ్వు భరించడం వల్ల నీ ఫలము పరలోక రాజ్యంలో ఇంకా అధికమవుతుంది. Praise the Lord. కాబట్టి అలాగే చెప్తున్నారు చూడండి, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు అని చెప్తున్నారు చూడండి. ఆయన స్వాస్థ్యములైన మనందరినీ కూడా ఆయన విడనాడువాడు కాడు. అంటే నువ్వు తప్పు చేసినావు, నువ్వు పాపం చేసినావు, నువ్వు నాకు వ్యతిరేకంగా జీవిస్తున్నావు, నేను చెప్పిన మాటలు నువ్వు వినట్లేదు, నా ఆజ్ఞలు నువ్వు పాటించట్లేదు, ఎంతసేపు వదిలితే లోకంలో ఉంటున్నావు, ఎంతసేపు వదిలితే సెల్ ఫోన్ చూసుకుంటూ, టీవీలు చూసుకుంటూ, సినిమాలు, సీరియళ్ళు, అలా ఇలా టైంపాసులు చేసుకుంటూ ఎంతసేపు లోకానుసారమైన జీవితం జీవిస్తున్నావు, ఎంతసేపు లోకస్తులతోనే ఎక్కువ సహవాసం చేస్తున్నావు, నా దగ్గరికి రావట్లే, నాతో సహవాసం చేయట్లే, నన్ను పట్టించుకోవట్లే, కాబట్టి నువ్వు నాకు అవసరం లేదు, నేను నిన్ను వదిలేస్తున్నా, నాకు వద్దు పో అని పొరపాటును కూడా దేవుడు అనడు. నువ్వు దేవుని ఆజ్ఞలు పాటించినా పాటించకపోయినా, ఆయన చెప్పినట్టు విన్నా వినకపోయినా, ఆయనకు నచ్చినట్లు ఉన్నా ఉండకపోయినా, నువ్వు ఎలా ఉన్నా కూడా ఆయనైతే నిన్ను విడిచిపెట్టడు. నేను గ్యారంటీ చెప్తాను, మనుషులైతే వారి స్వభావాన్ని బట్టి దేవుడు సహాయం చేస్తున్నాడు అని వారికి అనిపిస్తే దేవుని గట్టిగా పట్టుకొని ప్రభా మీకు స్తోత్రము తండ్రి, హల్లెలూయా అంటారు. కానీ కొంచెం తేడా జరిగిందంటే, అంటే దేవుడు సహాయం చేయడము, వారి ప్రార్థన వినడం కొంచెం లేట్ అయిందంటే, దేవుడు నా ప్రార్థన వినట్లేదు, నాకు సహాయం చేయట్లా, అర్థమైంది, దేవుడు నన్ను వదిలేసినాడు, అయిపోయా అని చెప్పి డిసైడ్ అయిపోతారు. Praise the Lord. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, ఎప్పుడు కూడా ఆయన నిన్ను విడనాడేవాడు కాడు. ఎందుకంటే నువ్వు ఆయన స్వాస్థ్యం, అంటే నువ్వు ఆయన కుమారుడవు, కుమార్తెవు. కాబట్టి ఆయన పొరపాటును కూడా మిమ్మల్ని విడిచిపెట్టడు. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో మీరు ఒకవేళ ఇలాంటి అనుభవంలో ఉన్నారేమో, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నన్ను లెక్క చేయట్లేదు, అందుకేనేమో నాకు ఇన్ని కష్టాలు బాధలు వస్తున్నాయి, దేవుడు నన్ను విడిచిపెట్టకుండా ఉండింటే, వదిలేయకుండా ఉండింటే నాకు ఈ బాధలు కష్టాలు లేవు, ఎందుకుంటాయి అసలుకి అని ఒకవేళ ఆలోచిస్తున్నారేమో, కన్నీటితో ఉన్నారేమో, దుఃఖంతో ఉన్నారేమో, లేదు లేదు, దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టలేదు. అవిశ్వాసంగా ఆలోచించకండి.
దేవుడు మీతోనే ఉన్నాడు. Praise the Lord. ఎలా చెప్తున్నారు అంటే, ఇప్పుడు యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు, కానీ గుంటలో పడదోయబడ్డాడు. యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు, కానీ అన్నదమ్ములు ఆయన్ను అమ్మేశారు కదా, బానిసత్వానికి అమ్మేశారు, డబ్బుల కోసం అమ్మేశారు. యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు, కానీ ఫరో భార్య వచ్చి ఆయన్ను శోధించింది. చూడండి, దేవుడు యోసేపుకి తోడై ఉన్నాడు, కానీ ఇవన్నీ జరిగాయి కదా. ఎందుకు అంటే యోసేపును దేవుడు ఒక గొప్ప స్థితిలో, ఉన్నత స్థితిలో పెట్టాలనుకున్నాడు, ఆ పట్టణానికి రాజుగా చేయాలని అనుకున్నాడు. కాబట్టి వీటన్నిటిని అనుమతించాడంతే. వాటిలో కూడా యోసేపు దేవుణ్ణి విడిచిపెట్టలా, దేవుని పైన నమ్మకాన్ని విడిచిపెట్టలా, దేవుణ్ణి ఎక్కడా కూడా దూషించలా, దేవుణ్ణి ఎక్కడ కూడా పొరపాటును కూడా నాకు ఇలా చేసినావే, ఎందుకు చేసినావు, ఎట్లా చేసినావు, నన్ను విడిచిపెట్టేసావు అనలేదైనా. తండ్రి, ఏం జరిగినా మీ చిత్తమే, మీరు నన్ను విడిచిపెట్టలేదు, విడిచిపెట్టరు కూడా. నేను కూడా అంతే, నేను మిమ్మల్ని విడిచిపెట్టను, ఏం జరిగినా పర్లేదు ప్రభువా, నాకు మీరు కావాలి అని దేవుణ్ణి పట్టుకున్నాడు. అందుకే ఆయన జీవితంలో గొప్ప కార్యం దేవుడు చేశాడు. Praise the Lord. కాబట్టి దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టలేదు, ఆయన విడిచిపెట్టే దేవుడు కాడు. శ్రమలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయని చెప్పేసి దేవుడు నన్ను విడిచిపెట్టేస్తారు అనుకోకండి. దేవుడు ఎవరిని విడిచిపెట్టలేదు, కానీ ఆయన ఆయన స్వరూపానికి మిమ్మల్ని మారుస్తున్నాడు అంతే. Praise the Lord. కాబట్టి ఇలా ఎవరైనా ఒకవేళ దిగులు పడుతుంటే, బాధపడుతుంటే, దేవుడు నన్ను విడిచిపెట్టేస్తారేమో అని ఒకవేళ ఆలోచిస్తున్నారేమో, లేదు లేదు, దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టలేదు. రండి, ఆయన దగ్గరికి రండి. ఆయన దగ్గరకు వచ్చి నువ్వు ఏ పరిస్థితి ఉన్నా, ప్రభువా నా పరిస్థితి ఏంటి, నాకెందుకు ఈ శ్రమలు, ఎందుకు ఈ బాధలు, ఎందుకు వస్తున్నాయి, ఏం జరుగుతుంది ప్రభువా, నాలో మార్చుకోవాల్సినవి ఏమన్నా ఉన్నాయా, నాలో సరి చేసుకోవాల్సినవి ఏమన్నా ఉన్నాయా, నేను తప్పు చేస్తున్నానా, నేను మీకు వ్యతిరేకంగా జీవిస్తున్నానా, నేను మీ మాట వినట్లేదా, ఎవరికైనా అన్యాయం చేస్తానా, ఏదన్నా ప్రభువా నాకు తెలియజేయండి ప్లీజ్, నేను మార్చుకుంటాను, నాకు సహాయం చేయండి ప్రభువా, నేను మీకు వ్యతిరేకంగా పాపం చేస్తున్నానా, వ్యతిరేకంగా పాపం చేస్తుంటే ఆ పాపం నుంచి నాకు విడుదలనివ్వండి. తెలిసే తెలిసి మీరు తప్పు చేస్తున్నారు అనుకోండి, పర్లేదు, దేవుని దగ్గరికి రండి. ఆయన దగ్గరకు వచ్చి ప్రభువా ఇదో తెలిసి తెలిసి ఈ పాపం చేస్తున్నా, నా వల్ల కావట్లా, దీని నుండి బయటపడాలి అనే ఆశ నాకుంది, కానీ నా వల్ల కావట్లేదు, ఎంత ప్రయత్నించినా కూడా మరలా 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 పడిపోతున్నా, ఎంత ప్రయత్నించినా ఎంత ప్రయత్నించినా కూడా మళ్ళా పడిపోతున్నాను ప్రభువా, నిలవలేకపోతున్నానయ్యా, నాకు సహాయం చేయండి. ఆనాడు నైనా యెహెజ్కేలు గారినైనా ప్రభా, నరపుత్రుడా చక్కగా నిలువు, నేను నీతో మాట్లాడాలన్నప్పుడు ఆయన నిలవడానికి ప్రయత్నించాడు, కానీ ఆయన వల్ల కాలేదు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఆయనలో నిలిచి ఆయన నిలబెట్టేలా మీరు చేశారు కదా ప్రభా, నన్ను కూడా అలా చేయండి అయ్యా, నేను కూడా మీ కొరకు అలా నిలబడి మీ కొరకు జీవించాలి అనే ఆశ అయితే నాకుంది ప్రభువా, నాకు సహాయం చేయండి అయ్యా అని దేవుణ్ణి అడగండి. ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తాడు. Praise the Lord. ఒకవేళ మీరు అనారోగ్యాలతో రోగములతో బాధపడుతున్నా కూడా అడగండి, దేవుణ్ణి అడగండి, ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది, ఏం జరుగుతుంది ప్రభా, నేనేమన్నా తప్పు చేస్తున్నానా, మీకు వ్యతిరేకంగా ఉన్నానా, లేకపోతే పరిస్థితులను బట్టి నేను హెచ్చింపు స్థితికి వెళ్లకుండా, నన్ను నేను హెచ్చించుకోకుండా ఈ రోగములు నాకు అనుమతించారా, నాకు తెలియజేయండి అని అడగండి. దేవుడే తెలియజేస్తాడన్ని.
Praise the Lord. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. రండి, దేవుని దగ్గరికి రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, మనుషులుగా మేమైతే దేవా మిమ్మల్ని విడిచిపెట్టేయచ్చు, పక్కన పెట్టేయచ్చు. ఏం ప్రార్థిస్తాంలే రోజు, ఏం దేవుని దగ్గరికి వెళ్తాంలే రోజు అని ఒకవేళ నిర్లక్ష్యంగా జీవించవచ్చు. కానీ తండ్రి, మీరైతే ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా మమ్మల్ని అయితే విడిచిపెట్టే దేవుడు కాదు, మమ్మల్ని విడనాడే దేవుడు కాదు. ఎందుకంటే ప్రభా, మా అందరినీ మీరు మీ కుమారులను గాను కుమార్తెలుగాను చేసుకున్నారు. కాబట్టి పొరపాటును కూడా మీరు మమ్మల్ని విడిచిపెట్టరు. శాశ్వతమైన ప్రేమతో మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, నాకు అందుకే ఈ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు, శ్రమలు, అందుకే నాకు ఉద్యోగం రావట్లేదు, అందుకే నా పరిస్థితులు ఎలా అయిపోయినా అలా ఇలా అని నేను ఎంతమంది అయితే రకరకాలుగా ఆలోచిస్తున్నారు, వారందరి జీవితాల్లో కూడా మీరు కార్యము చేయండి. వాళ్ళకి ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో వారికి తెలియజేయండి, వారిని సరిచేయండి. నాయన ప్రభా, ఒకవేళ పాపములు పడిపి మీకు వ్యతిరేకంగా జీవిస్తూ దేవా ఆ పాపాల నుంచి బయట పడలేక ఆయన ఎంత ప్రయత్నించినా మరలా మరలా ఇంకా ఎక్కువ లోతు కూరుకుపోతున్న వారు ఉంటే వారి జీవితంలో కూడా కార్యము చేయండి, వాటి నుంచి బయటకు తీసుకురండి, వారిని సహాయం చేస్తాం. అయ్యా, మేమందరం మీ స్వాస్థ్యముల స్వామి, మీ బిడ్డల తండ్రి, కాబట్టి సహాయం చేయండి. మీరందరినీ కూడా వాటి నుంచి బయటకు తీసుకురమ్మని దేవా, ప్రతి ఒక్కరూ కూడా మీ నామాన్ని మహింపరిచినట్లుగా దేవా కార్యము చేస్తాం. ఎంతమంది పడిపోయిన స్థితిలో ఉన్నారో వారిని లేవనెత్తండి. ఎంతమంది దేవా అపోహలో ఉన్నారో దేవుడు నన్ను విడిచిపెట్టేశాడని వారందరి జీవితాలు కూడా కార్యం చేసి, దేవా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, నేనే అనవసరంగా ఇలా వ్యర్థంగా ఆలోచించాను, తప్పుగా ఆలోచించాను, తప్పు అయిపోయిందని క్షమాపణ పొందుకొని మీ యొద్ద నేను ప్రభు వారిని వారు సరిచేసుకొని ఇంకా విశ్వాసంలో బలంగా నిలబడడానికి సహాయం చేయండి. అపవాది చేత శోధింపబడుచున్న వారు ఉంటే దేవా వారిని కూడా విడిపించండి, రక్షించండి, సహాయం చేయమని దేవా ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.